Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala. Arunachalam ఇచ్చేస్తున్న సత్సంగ సభ్యులు మరియు భగవద్భక్తులు విధిగా arunachala mahatyam అనే ఆడియోలను తప్పనిసరిగా శ్రద్ధగా ఏకాగ్రతతో వినవలసిందిగా కోరుకుంటున్నాను. భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వహస్తములతో వ్రాయబడిన ఈ arunachala mahatyam అనే గ్రంథము ప్రస్తుతం ఆడియోల ద్వారా మీ వద్దకు వచ్చుతున్నది. శ్రద్ధగా విన్న వారికి శివానుగ్రహం తప్పనిసరిగా కలిగి అనుభవాన్ని పొందుతారు అనడంలో సందేహం లేదు. అరుణాచలేశ్వర దేవాలయ నిర్మాణము విశేషాలు ప్రారంభము. అరుణాచలములో అరుణాచలేశ్వర దేవాలయములు మూడు. అవి: ఒకటి, కొండకు పడమర దిక్కున ఉన్న ఆది అన్నామలై దేవాలయము. రెండు, కొండకు తూర్పున ఉన్న అరుణాచలేశ్వర దేవాలయము. కొండకు తూర్పున ఉన్న అరుణాచలేశ్వర దేవాలయము. మూడు, అయ్యంకొలను ప్రక్కన ఉన్న అరుణగిరినాథ దేవాలయము. అరుణగిరికి తూర్పున గల అరుణాచలేశ్వర దేవాలయము దక్షిణ భారతదేశములో గల పెద్ద దేవాలయములలో ఒకటి. ఈ దేవాలయము వెలుపలి ప్రాకారము ఉత్తర దక్షిణముల గోడలు ఒక వెయ్యి నాలుగు వందల డెబ్భై తొమ్మిది అడుగులు, తూర్పు పడమర గోడలు ఏడు వందల అడుగులు, ప్రాకారము గోడలు ఇరవై తొమ్మిది అడుగుల ఎత్తు ఉండి చాలా బలిష్టముగా కట్టబడి ఉన్నవి. ప్రాకారమునకు నాలుగు వైపులా నాలుగు ద్వారములు, వాటిపైన ఎత్తైన గోపురములు ఉన్నాయి. ఆ గోపురములు చాలా ఎత్తుగా ఉండి ఆలయము ఆలయము యొక్క గొప్పతనమును చాటుతున్నాయి. తూర్పు వైపు ఉన్న రాజగోపురము దక్షిణ భారతదేశములోని అన్ని దేవాలయ గోపురముల కన్నా ఎత్తైనదని చెబుతారు. దీనిని శ్రీకృష్ణదేవరాయలు కట్టించాడు.
తూర్పున ఉన్న రాజగోపురపు ద్వారం నుండి లోపలికి అడుగు పెడితే గోడలో గల గణపతికి ఎడంవైపు అండి, ఎడంవైపు నమస్కరించి మొదటి ప్రాకారంలోకి అడుగు పెట్టగానే కుడి అంటే ఉత్తరం వైపు, కుడివైపు అంటే ఉత్తరం వైపు బ్రహ్మాండమైన వెయ్యి కాళ్ల మండపం దర్శనమిస్తుంది. దానికి దక్షిణంగా అంటే ఎడం వైపు దక్షిణ ప్రాకారపు గోడను ఆనుకుని శివగంగ తీర్థమున్నది. దానిలోకి నీరు తిరుమ తిరుమలాంబాదేవి సముద్రము నుండి కాలువ ద్వారా తీసుకొని రాబడింది. శివగంగ తీర్థపు ఒడ్డున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము ఉన్నది. అందులో వలైకాపు మండపం ఉన్నది. ప్రతి సంవత్సరము ఇక్కడ అమ్మవారికి గాజులు తొడిగే ఉత్సవం జరుగుతుంది. సుబ్రహ్మణ్య దేవాలయంలోని ఒక స్తంభము నుండి స్వామి వెలువడి అరుణగిరినాథుని ద్వారా ప్రౌఢదేవరాయలకు దర్శనమిచ్చిన కథను పురస్కరించుకొని ఈ ఆలయానికి కంబత్తిలయనార్ సన్నిధి కంబత్తిలయనార్ సన్నిధి అని పేరు వచ్చింది. సుబ్రహ్మణ్యులకు సంబంధించిన ఉత్సవములన్నీ ఇక్కడే జరుగుతాయి. సుబ్రహ్మణ్య దేవాలయం దాటగానే ఉత్తరంగా ఉన్న వెయ్యి కాళ్ల మండపం ప్రక్కనే ఆనుకొని భూమి లోపలికి కట్టబడిన ఒక చిన్న మండపం ఉన్నది. ఇది ఒక సిద్ధుని సమాధి స్థలము. ఇది వెయ్యి కాళ్ల మండప నిర్మాణానికి ముందు నుంచే ఉన్నది. దీనినే పాతాళలింగ మండపము అంటారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరములో ఈ పాతాళలింగం ఉన్న ప్రదేశాన్ని పునరుద్ధరించారు. అంతకుముందు అది దుబ్బులతోనూ మన్నుతోనూ కప్పబడి ఉన్నట్లు అక్కడే ఉన్న కొన్ని ఫోటోల వలన తెలుస్తుంది. వెయ్యి కాళ్ళ మండపము ఉన్న స్థలమును ఒక కులము వారు శ్రీకృష్ణదేవరాయలకు ఐదు వందల కాసులకు అమ్మారని శాసనముల వలన తెలుస్తోంది.
వెయ్యి కాళ్ల మండప స్తంభములకు పైన క్రింద నాయకరాజుల శిల్పరీతిలో దేవతలు, ఋషులు, పుష్పములు, శిల్పములు ఉన్నాయి. మండపం అరుగు మీద పూర్వపు మహావీరుల వీరగాథలు చెక్కబడి ఉన్నాయి. తమిళ మాసములైన ఆని అంటే జూన్ జూలై, మార్గళి అంటే డిసెంబరు మాసములలో నటరాజస్వామిని సాంప్రదాయానుసారం ఈ మండపంలో నిలుపుతారు. అభిషేకము పూజ ముగిసిన తరువాత స్వామిని తిరువీధులలో ఊరేగిస్తారు. వెయ్యి కాళ్ల మండపం తూర్పు పడమరలకు రెండు వందల డెబ్భై ఐదు అడుగులు, ఉత్తర దక్షిణములకు మూడు వందల తొంభై ఐదు అడుగులు ఉంటుంది. ఇటువంటి పెద్ద పెద్ద మండపములు ప్రకృతి వైపరీత్యములు వచ్చినప్పుడు ప్రజలకు అండగా ఉంటాయి. శ్రీ రమణ మహర్షి చరిత్ర తెలిసిన వారికి ఆయన పాతాళలింగం భూగృహంలో చాలా రోజులు సమాధి స్థితిలో ఉన్నారని తెలియను. పాతాళలింగం ఉన్న భూగృహం ఒక ప్రత్యేక ఆకర్షణ. పాతాళలింగం ప్రక్కగా పడమర వైపున వాహనముల మండపం ఉంది. దీనిని ఆనుకుని పడమరగా గోపుర సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం ఉంది. అరుణగిరినాథుడు అనే భక్తుడు ఆత్మహత్యకై ఆ గోపురం ఎక్కి దూకబోచుండగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యక్షమై రక్షించినందుకు జ్ఞాపకార్థంగా దీనిని గోపుర సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం అంటారు. శివగంగ తీర్థానికి శివగంగ తీర్థానికి ఉత్తరంగా అదే ప్రాకారంలో సర్వసిద్ధి వినాయకుని ఆలయం ఉంది. తూర్పున ఉన్న రాజగోపురం నుండి సూటిగా పడమరకు వస్తుంటే ఎడమ ప్రక్కన కంబత్తిలైనార్ దేవాలయము, దానికి ఉత్తరంగా సర్వసిద్ధి వినాయక ఆలయము, కుడి ప్రక్కన వేయికాళ్ల మండపము, పాతాళలింగాలయము, దానిని ఆనుకుని వాహనముల మండపము ఉంటాయి.
సర్వసిద్ధి వినాయకుని ఆలయానికి పాతాళలింగమునకు మధ్య పెద్ద నందీశ్వరుడు దర్శనమిస్తాడు. నందిని దాటి పడమరగా కొన్ని అడుగుల దూరంలో మెట్లు, దానికి కుడివైపున గోపుర సుబ్రహ్మణ్యేశ్వరుల ఆలయం ఉంటాయి. మెట్లెక్కగానే రెండవ గోపురం కనిపిస్తుంది. మెట్లకు ఎడమ ప్రక్కన కళ్యాణ సుందర దేవాలయము, దానికి ఆనుకొని పూదోట ఉన్నాయి. ఈ ఆలయంలో శివలింగం పూజింపబడుతూ ఉంటుంది. దానిని ఆనుకొని ఒక మండపం కూడా ఉంది.